కోటీశ్వరరావుతో కానిస్టేబుల్ ఇలా అంటూ ఉంటాడు. ఆ బలరాం గారి మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది ఎవరో కాదు, మీ కూతురు భానుమతియే. ఆ రోజు పెళ్లి జరుగుతున్న రోజు భానుమతి మాకు కాల్ చేసింది. కాల్ చేసి ఇలా చెప్పింది అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కోటేశ్వరరావు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆ రోజు మీ అమ్మాయి ఏమని చెప్పిందో తెలుసా? ఫోన్ చేయగానే నేనే లిఫ్ట్ చేశాను. హలో, నే నా పేరు భానుమతి, నేను ఒక మైనర్ని, నేను మైనర్ని అని తెలిసి కూడా నాకు వీళ్ళు పెళ్లి జరిపిస్తున్నారు. ఎలాగైనా సరే మీరే ఈ పెళ్లి ఆపాలని చెప్పి ఆ అమ్మాయి ఫోన్ చేసింది. అందుకే మేము వెంటనే పోలీసులతో వచ్చాము అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కోటేశ్వరరావు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న భానుమతి మీద కోపంతో ఉప్పొంగిపోతూ ఉంటాడు. ఇక భానుమతి అయితే ఇంటి దగ్గర చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పి భానుమతి తను ఎగ్జామ్ కూడా బాగా రాసిందని తెలిసి తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక కోటేశ్వరరావు అయితే ఆ కానిస్టేబుల్ చెప్పిన మాట వినగానే చాలా కోపంతో రగిలిపోతూ తనైతే త్వరగా వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాడు. ఇక సైకిల్ తొక్కుంటూ చాలా స్పీడ్గా అయితే వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇక భానుమతి అలాగే వాళ్ళ అమ్మ వసు వీళ్ళందరూ కూడా ఇంట్లోనే ఉంటారు. కోటేశ్వరరావు అయితే మాత్రం చాలా కోపంతో ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే అక్కడ సైకిల్ విసిరేసి పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చి భానుమతి భానుమతి అంటూ గట్టిగా అరుస్తాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ ఆవిడ భానుమతి వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక కోటేశ్వరరావు అయితే భానుమతిని చాలా కోపంగా పిలుస్తూ ఉంటాడు. Please subscribe our channel.